అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కొబ్బరి ఉండలు. ఈ టిప్స్తో కనుక కొబ్బరి ఉండలు చేశారంటే చాలా డేస్ వరకు నిలవ ఉంటాయి. ఇంకా ప్లేట్ అయితే నిమిషాల్లో ఖాళీ చేసేస్తారండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే ఈ కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా వస్తాయి. దీనికోసం నేను తురిమిన బెల్లం ఒక కప్పు తీసుకుంటున్నాను. 2 కప్పుల తురిమిన కొబ్బరికి 1 కప్పు బెల్లం తీసుకోవాలి. దీనిలో పావు కప్పు వాటర్ వేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పొంగు వచ్చిన తర్వాత దీనిలో 2 కప్పుల కొబ్బరిని వేసుకోవాలి. 1 కప్పు బెల్లంకి 2 కప్పుల కొబ్బరి కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. మీరు బెల్లం కావాలంటే ఒకసారి ఫిల్టర్ చేసుకుని వేసుకోవచ్చు. డస్ట్ ఉందనిపిస్తే ఫిల్టర్ చేసుకుని వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా తురిమిన కొబ్బరి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి ఉండలంతా లో ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. ఎక్కువ టైం దీన్ని బెల్లం పాకంలో ఉడికించుకోవాలి. ఉండ గట్టిగా అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం మందంగా ఉన్న తీసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలిపేసుకోవాలి. ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ ఉండలు కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. కొబ్బరి ఉండలు ఇలా గట్టిగా ఉంటే తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు కొంచెం పలుచగా అనిపించినా మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని మళ్ళీ చేసుకోండి. ఇలా చల్లారిన తర్వాత మనం ఇలా ఉండల్ని నొక్కితే గట్టిగా ఉండాలండి. ఇలా తయారు చేసుకుంటే పాడవకుండా కూడా ఎక్కువ రోజులు బయట ఉంటాయి. ఇంట్లో ఒక్కొక్కసారి పూజకి ఎక్కువ కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. ఆ చెక్కలు ఊరికనే ఏం చేయాలో కూడా ఒకసారి అర్థం కాదు. కానీ ఇలా కొబ్బరి ఉండలు చేసి ఒక ప్లేట్లో పెట్టారంటే ప్లేట్ అంతా నిమిషాల్లో ఖాళీ చేసేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి ఉండల్ని లో ఫ్లేమ్లో చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది, కానీ చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఒకసారి కొబ్బరి ఉండల్ని ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.